ఓకే, న్యూ ఇయర్ వస్తుంది కదా, న్యూ ఇయర్కి ఏం చేయబోతున్నారు ముగ్గురు?
ఏం చేస్తాం, పార్టీ చేస్తాం ఆఫీస్.
పార్టీ చేస్తారా? పార్టీ ఏ పార్టీ?
మాకు ఆడికి సంబంధం లేదక్క.
సరే, న్యూ ఇయర్కి ఏం చేస్తారు? న్యూ ఇయర్ ప్లాన్స్ ఏంటి మీకు? Cake cutting.
అందరితో కలిసి సెలబ్రేట్ చేస్తాం.
సరే, న్యూ ఇయర్ రిజల్యూషన్ ఏంటి? కొత్తగా అనుకున్నా కదా ఈ న్యూ ఇయర్ నుంచి కొత్తగా ఏదైనా ప్రారంభిద్దామని, నువ్వేం చేద్దాం అనుకుంటున్నారు?
ఎన్నో సంవత్సరాలు అనుకున్నావు జరగలేదు కదక్క.
ఏంటి
ఎన్నో సంవత్సరాలు అనుకున్నావు జరగలేదు. ఇప్పుడు అనుకున్న మాత్రం జరిగిపోతాయా?
అంటే ఇప్పుడు నువ్వేమనుకోవా?
ఎన్నిసార్లు అనుకున్నాం అది జరుగుతుందా? జరగదు కదా, మళ్ళీ ఎందుకు అనుకోవడం?
సరే, నువ్వేమనుకున్నావు?
నేనేమనుకున్నా అంటే ఏదో ఒక చేసి చూపిద్దాం అనుకున్నా, కానీ కాలేదు కదా.
ఏం చేస్తావు? డ్యాన్స్ చేస్తావా?
డ్యాన్స్ అవి మాకు కాలేదు.
ఏం చేస్తావు? అదే ఏం చేద్దాం అనుకుంటావు కొత్తగా?
బాగా చదివి చూపిద్దాం అనుకుంటా, కానీ అవ్వదు.
అవ్వదు.
అందుకు
అంటే చదవడక్క ఈడు అంతే.
కొంచెం వైర్ వదలవా? 1 minute ఉన్నాను. బాగా చదువుదాం అనుకుంటున్నారా?
చదువుదాం అనుకుంటా.
మేము అనుకోవట్లేదు, మేము చదువుతున్నాం కాబట్టి అనుకోవట్లేదు.
దగ్గర రండి, కెమెరా కొంచెం నా దగ్గర రండి, ఏం కాదు.
అరే దగ్గర
ఓకే ఓకే, ఈ న్యూ ఇయర్కి పోనీ ఈ సంవత్సరం నుంచి జరిగే పని ఏదన్నా ఏమవుద్ది మీరు చేయగలిగేది కొత్తగా?
10thలో మంచిగా మార్క్స్ తెచ్చుకోవాలని, అన్నీ అవసరం లేని నెక్స్ట్ ఇయరే కదరా.
10th board exams ఏ ఇయర్ అయ్యా?
హలో, 2025కి.
మళ్ళీ 24 లేదా అయితే
నీది ఇంకా 9th అవ్వలేదు, నెక్స్ట్ ఇయర్ 10th గురించి మాట్లాడుతున్నావా?
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ 10th కదరా.
ఒరే మీరేం చదువుతున్నారు నాన్న పిల్లలు?
9th
9th అక్క.
9.
నైన్తా? నైన్త్ అవ్వకుండా 10thకి ఎలా వెళ్తావు నాన్న?
వీడికి అది చెప్పాలి.
నేను రిజల్యూషన్ చేయమన్నా అంతేగాని రీసెర్చ్ చేయమన్నా నెక్స్ట్ ఇయర్ గురించి. ఓకే, నువ్వు చెప్పు, నెక్స్ట్ ఇయర్ నుంచి ఏం చేద్దాం అనుకుంటున్నావు కొత్తగా?
ఏం చెప్పాలక్క?
న్యూ ఇయర్ నుంచి ఏమైనా పాపాలు మార్పులు ఏమైనా మార్చుకుందాం అనుకుంటున్నావా?
అంతే అంతే,
అంతే అంతే అంటే ఏం చేశారు? ఏం పాపం చేశారు?
ఏం చేయలేదు. ఇక మీద చేయకుండా ఉండాలని కోరుకుంటాను.
చేయకుండా ఉండాలని కోరుకున్నా. ఈ ఇయర్లో ఇది జరగకుండా ఉంటే బాగుండిద్ది అని ఏమనిపించింది నీకు ఇయర్ మొత్తంలో?
10th class board exams ఎత్తేస్తే బాగుంటుంది.
ఎత్తేస్తే బాగుండా. కరోనా వచ్చింది కదా, థర్డ్ వేవ్ మళ్ళీ వస్తుంది అంటున్నారు కదా, మీకు ఎలా ఉంది?
మాకైతే మంచిది అనిపిస్తుంది. మాకైతే మంచిది, ఇంట్లో కూర్చోవచ్చు అని కొంతమంది.
మాకు అవసరం లేదు అక్క.
ఎందుకు?
ఇప్పుడు లాక్డౌన్ పెట్టారు అనుకో అక్క, మళ్ళీ ఇప్పుడు అలా ఆ లాక్డౌన్లో ఆన్లైన్ క్లాసెస్ పెడతారు, మళ్ళీ మైండ్లోకి ఏం ఎక్కదు, మళ్ళీ ఫస్ట్ నుంచి చదవాలి, అది అవసరమా? అదే క్లాసెస్ పెడితే
ఇప్పుడు లాస్ట్ టైం కరోనా వస్తే కరోనా పాస్ చేశారు కదా, మరి మీకు కూడా పాస్ చేస్తే ఎలాగా?
దానికి వాల్యూ ఉండదు అక్క.
వాల్యూ ఉండదా?
పాస్ చేసినా
చాలా
కరోనా బ్యాచ్ అని ఉంటుంది.
మాకేం యూజ్?
చదువు బిడ్డ నువ్వు.
చదవాలి,
మేము అక్క
స్ట్రగల్ చేసి ఒకవేళ పాస్ అవుతే దానికి ఏదైనా మేము చేసాంలాగా ఫీలింగ్ అవుతుంది. ఒకవేళ కరోనా వల్ల పాస్ అవుతే ఏం ఫీలింగ్ రాదు. ఒక కైండ్ ఆఫ్
ఓహో,
కరోనా బ్యాచ్ అని ఒక
స్ట్రగల్ ఫీల్ అవ్వాలి.
నేనే కరోనా బ్యాచ్ తెలుసా విషయం నీకు?
ముద్ర పెడతారు.
నేను కరోనా పాస్.
ఒకవేళ స్ట్రగల్ చేసి 10th pass అయ్యామనుకో, ఒక పేరెంట్స్ కూడా ఒక ప్రౌడ్ లాగా ఫీల్ అవుతుంది. అందుకే.
అమ్మో, పేరెంట్స్ని ప్రౌడ్ చేద్దాం అనుకుంటున్నారు ముగ్గురు కలిసి. సరే, ఇయర్ మొత్తం ఇది జరగకుండా ఉంటే బాగుండిద్ది అది ఏమనుకున్నారు?
కరోనా రాకూడదు,
నువ్వు ఇప్పటివరకు దేని గురించి వాదించావురా?
ఇప్పుడే కదా బాగా రావాలి బాగుంటుంది అన్న.
అది వాదించాలి ఫస్ట్, అవి బాగుంటుంది. కానీ ఇంట్లో ఉంటే ఒక్క రోజు ఉంటే చాలు, మిగతా అన్ని రోజులు బోరే ఉంటుంది కదా, ఎవరు ఉండరు. అదే స్కూల్లో అయితే ఫ్రెండ్స్ అందరూ ఉంటారు, ఆడుకోవచ్చు, మళ్ళీ తిరగచ్చు కూడా బయటికి. అది అడ్వాంటేజ్, ఇది ఉన్న డిస్అడ్వాంటేజ్.
అమ్మో, వీడు ఇంగ్లీష్ కూడా మా అడ్వాంటేజ్ ఇచ్చాడు. Which school students?
Gautam Vidyanikethan high school.
సరే, న్యూ ఇయర్ కదా, గుక్క తెప్పకుండా ఇంగ్లీష్లో న్యూ ఇయర్ గురించి అదని చెప్పు ఓ రెండు లైన్లు. Happy new year, miss you అలాంటివి కాదు.
కొత్త సంవత్సరం. కొత్త సంవత్సరం.
చెప్పరా నువ్వే. ఇక ఇంకే ఎక్కువ ఇంగ్లీష్ ఇక.
తెలుగులో నువ్వు చెప్పు, అందరిని అడుగుతా, ఒక్కొక్కరు ఒక లాంగ్వేజ్ అడుగుతా, నువ్వు తెలుగులో చెప్పు. అందరికీ నూతన దిన శుభాకాంక్షలు అని చెప్పు.
అందరికీ నూతన దిన శుభాకాంక్షలు.
అమ్మ మానే చెప్పారు, నువ్వు చెప్పు.
అందరికీ నూతన దిన శుభాకాంక్షలు.
తుంబోలా.
అందరికీ నూతన దిన శుభాకాంక్షలు.
ఏం దిన?
నూతన దిన.
నూతన కాదు, నూతన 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 దినోత్సవం.
నూతన దినోత్సవం.
మొత్తం చెప్పు ఇప్పుడు.
అది గుర్తులేదు.
అందరికీ నూతన దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ నూతన దినోత్సవ శుభాకాంక్షలు.
Very good, keep it up children. Advance happy new year.
Thank you అక్క.
రండ్రా పిల్లలు, ఆడుకోండి కృష్ణకాంత్ పార్క్లో.
Same to you.
మీకేం పని
ఆడుకోవడానికి వచ్చినాం.
ఆడుకోవడానికి వచ్చాం, హాలిడేస్ దొరికాయి కదా.
ఫ్రెండ్స్ ఎవరు లేరు, అయితే ఫోన్ చేసి.
ఇప్పుడు? ఆడుకోవడానికి వస్తారా పెద్ద అయ్యాక? ఓకే, పాపం అనిపిస్తుంది, ఇలా ఆడుకోండి.
అరే అది నీ.
<laughs>